మొదటి పర్వం ఆల్మోస్ట్ ముగిసింది. అంటే నామినేషన్ ఘట్టం అన్నది పూర్తయింది. ఈ సందర్భంగా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలుగాను, 10 మంది ఎంపీలుగాను, తెలంగాణలో కూడా 7 మంది ఎంపీలుగాను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాం. ఈ పార్టీలో అభ్యర్థులుగా ఉన్న వారందరూ కూడా సమాజం పట్ల అవగాహన ఉన్నవాళ్ళు, సమాజంలో మేలు కోరి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వారందరినీ సీట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యువతకు చాలా పెద్ద పీట వేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మీ అందరికీ సమాచారం అందిద్దామని చెప్పేసి రావడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఈరోజు 24, 25, 26 వార్డ్స్ నుంచి ఉభయ పార్టీలు అంటే తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది యువతరం ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో చేరడానికి పెద్ద సంఖ్యలో ఈరోజు వస్తున్నారు. యువతరానికి పెద్ద పీట వేస్తుంది జై భారత్ పార్టీ. అంటే ఈ పార్టీలన్నింటినీ చూసి యువతరం ముఖ్యంగా ఈ పార్టీలు రాష్ట్రాలకు చేసింది ఏమీ లేదు, నిరుద్యోగ సమస్య గురించి ఎవరు మాట్లాడట్లేదు, మా ఉపాధి గురించి మాట్లాడడం లేదు, ఇటువంటి అభిప్రాయాలతో యువతరం పెద్ద సంఖ్యలో ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో జాయిన్ అవడానికి వస్తున్నారు. యువతరానికి ఎంత ఉపాధికి దొరికింది, ఎంతమందికి ఉద్యోగాలు దొరికాయన్న దాని మీద ఒక రాష్ట్రం యొక్క గుర్తింపు ఉంటుంది. ఆ తర్వాత సంపద ఎంత సృష్టించాము, ఆ తర్వాత మన జీడిపి కానీ జిఎస్డిపి కానీ ఏ విధంగా పెరిగింది, అప్పులు ఎన్ని పెరిగాయి, ఇవన్నీ కూడా చాలా విలువైన సమాచారం. కానీ ఈ మధ్యలో మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నారు అన్ని పార్టీలు. మేనిఫెస్టోలు రిలీజ్ చేసే మేనిఫెస్టోలో ఎక్కడైనా సంపద ఎలా సృష్టించబోతున్నాం, ఉపాధి ఎలా కల్పించబోతున్నాం అని ఏ మేనిఫెస్టోలో కూడా రాయట్లేదు. అన్ని మేనిఫెస్టోలో కూడా ఏమి ఉచితంగా ఇస్తున్నాం, ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని రాస్తున్నారు. నిన్న వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో కావచ్చు, తెలుగుదేశం సూపర్ 6 అనే పేరుతో రిలీజ్ చేసిన మేనిఫెస్టో కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రత్యేక హోదా తెస్తామని ఎవరూ రాయలేదు, విభజన హామీలన్నీ పూర్తి చేస్తామని ఎవరూ రాయలేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఆపుతామని ఎవరూ రాయలేదు, వైజాగ్ రైల్వే జోన్ని మళ్ళా అడ్డగోలుగా విభజించిన రైల్వే జోన్ని మళ్ళా తిరిగి తీసుకొస్తాము, దాన్ని పునరుద్ధరిస్తామని ఎవరూ రాయలేదు. ఎంతసేపు చూసినా ఎన్ని సిలిండర్లు ఇస్తాం, ఈ పథకంలో ఈ ఇంత నుంచి 15,000 నుంచి 17,000 చేస్తాం, ఈ విధంగా మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రానికి ఏం చేయబోతున్నారు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్యని ఏ విధంగా పూర్తి చేయబోతున్నారు, ఏ విధంగా మన కోస్టల్ లైన్ డెవలప్ చేయబోతున్నారు, మన టూరిజంను ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు, వీటి గురించి ఎక్కడా కూడా మేనిఫెస్టో లేదు. అంటే రాజకీయాలను ఏ విధంగా చేసేశారు అంటే కేవలం సంక్షేమ పథకాల పేరుతో ఉచితాలు, ఇదే రాష్ట్రం గురించి వాళ్ళందరూ అనుకుంటున్న మేనిఫెస్టో. మరి ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో గత 5 సంవత్సరాల్లో ఎన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయని ఏమన్నా రాశారా? 2,70,000 కోట్లు మేము సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఇచ్చామని అంటున్నాము. కానీ దానితో పాటు ఇన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయి అని రాష్ట్రంలో చెప్పొచ్చు కదా. కానీ యాక్చువల్గా మీరు స్టాటిస్టిక్స్ చూస్తే వైట్ రేషన్ కార్డులు పెరిగాయి దేశం రాష్ట్రం. అంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా పేదరికం తగ్గిందా పెరిగిందా అన్నది ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్పగలగాలి. అది నిజమైన మేనిఫెస్టో అవుతుంది. తర్వాత మద్యపాన నిషేధం గురించి ఏమీ మాట్లాడలేదు. మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళా ఎన్నికల్లో ఓటు మేము అడగము అన్నారు. మరి ఎందుకు అడుగుతున్నారు ఈరోజు ఇంత పెద్ద మీటింగులు పెట్టి? మరి మద్యపాన నిషేధం గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఇవన్నిటికీ వాళ్ళు సమాధానం ఇవ్వాలి. మేం చెప్పాం, జై భారత్ నేషనల్ పార్టీ స్పష్టంగా చెప్పింది, ఏ గ్రామాలలో అయితే మహిళలు మద్యం వద్దు అంటారో ఆ గ్రామాలలో మద్యం షాపులు క్లోజ్ చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పష్టత ఉన్నందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ ఒక పుస్తక రూపంలో రిలీజ్ చేశాం మేము మేనిఫెస్టో. పుస్తక రూపంలో మేనిఫెస్టోను రిలీజ్ చేసింది జై భారత్ నేషనల్ పార్టీ. మీకు అందరికి కూడా కాపీలు ఇస్తాను. ఇందులో ఏమేం సంకల్పించామో ఇవన్నీ కూడా చూడండి. మేనిఫెస్టోలు అంటే ఈ విధంగా ఉండాలి. మేనిఫెస్టోలు అంటే కేవలం ఉచితాలు, సంక్షేమ పథకాలు మాత్రమే మేనిఫెస్టోలు కాదు అని అందరూ కూడా గమనించాల్సింది. ముఖ్యంగా మా మేనిఫెస్టో నుంచి కూడా కొన్ని తీసుకోవడం జరిగింది. మా మేనిఫెస్టో నుంచి కూడా కొన్ని తీసుకున్నారు. ముఖ్యంగా రైతులకు ఇప్పుడున్న 13,500 నుంచి 16,000 చేస్తామన్నది అది జై భారత్ నేషనల్ పార్టీ చెప్పింది, ఇస్తాం. కానీ దీనితో పాటు జై భారత్ నేషనల్ పార్టీ ఏమనిందంటే, MSP ధరలకు మేము రైతుల నుంచి కొనుగోలు చేస్తామని చెప్పాం. దాని గురించి ఏ మేనిఫెస్టోలోనూ లేదు. కూలీల ఖర్చుల కోసం ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు ఇస్తామని జై భారత్ నేషనల్ పార్టీ ప్రకటించగాని మిగతా మేనిఫెస్టో నా ముందు 2 కాన్స్టిట్యుయెన్సీస్ పెట్టారు. మొదటిది గాజువాక, రెండవది విశాఖ ఉత్తరం. అంటే గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్లు అవన్నీ చూసి వాళ్ళు ఈ విధంగా సూచించారు. నేను గాజువాక నుంచి పోటీ చేయనని చెప్పాను. దానికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ గాజువాక నియోజకవర్గంలో వస్తుంది. అందువల్ల నేను గనక అక్కడ నిలబడితే నేను వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అన్నది రాజకీయ ఉద్దేశంతో నేను వేశాను అని ఎవరైనా మాట్లాడితే అది నేను తట్టుకోలేను. ఎందుకంటే ప్రజల కోసం వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, నిజమైన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. కాబట్టి ఆ విధంగా నాకు అక్కడ స్టీల్ ప్లాంట్ PIL వేశాను కాబట్టి అక్కడ ప్రజలు నాకు ఓట్లు వేస్తారు. కానీ ఆ విధంగా దాని నుంచి రాజకీయ లబ్ధి పొందడానికి నేను నా సిద్ధాంతాలు ఎప్పుడు కూడా ఒప్పుకోవు. కాబట్టి నేను గాజువాక నుంచి నిలబడను అని చెప్పాను. అందువల్ల రెండవ పర్యాయం నాకున్న విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం. సో ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తున్నాను. అది ప్రధానమైన కారణం.
నేను పోలీసు ఉద్యోగం వదిలేశాను, కానీ ఆ చెవులు అలాగే తెరుచుకొని ఉంటాయి మామూలుగా. Let your eyes and ears open అని పోలీసులు మాకు చెబుతుంటారు. కాబట్టి అనేక విషయాలు మీకు తెలుస్తుంటాయని చెప్పేసి. అందులో భాగంగా నాకు తెలిసింది ఏంటంటే, కొన్ని రోజుల పూర్వం ఒక చిన్న సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఆరుగురో ఏడుగురో పాల్గొన్నారు. ఆ సమావేశం ఏర్పాటు చేసిన వ్యక్తి ఒక బాస్కి చాలా క్లోజెస్ట్ వ్యక్తి.
ప్రెస్ మీట్లో ఉన్నా చేస్తా.
ఆ బాస్ ఎవరో కనిపెట్టమని నేను పోలీస్ కమిషనర్ గారికి అడిగాను. ఆయన ఏమన్నారంటే, ఈయన సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు మా బాస్కి చాలా ఇబ్బందులు కలుగజేశాడు, మా బాసు కొన్ని నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, కాబట్టి ఈ ఎన్నికల సమయంలో ఇతని మీద అటాక్ చేసి మా బాస్కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండండి అని చెప్పి ఆ వ్యక్తి మాట్లాడినట్టు తెలుసు. సో ఈ సందర్భంగా వచ్చిన న్యూస్, తర్వాత ఆ మాట్లాడిన వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్, ఆ మాట్లాడిన వ్యక్తి యొక్క సోషల్ మీడియా ప్రొఫైల్, ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత బాస్తో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి ఆ వ్యక్తి. ఈ వ్యక్తి ఇక్కడ లోకల్ చిన్న బాసులతో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా సేకరించి సిపి గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా మీరు చూస్తే సెక్షన్ 39 సిఆర్పిసి ఒకసారి మీరు అందరు కూడా రెఫర్ చేయండి. 39 సిఆర్పిసిలో ఏమి రాసి ఉంటుందంటే, మీకు ఏదైనా సమాచారం అందితే ఇటువంటి అఫెన్సెస్, ఇటువంటి నేరాలు జరిగే స్కోప్ ఉందని మీకు తెలిస్తే ఒక బాధ్యత గల వ్యక్తిగా మీరు దాన్ని పోలీసులకు కానీ మ్యాజిస్ట్రేట్కి కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈ సమాచారం నాకు తెలుసు. కాబట్టి ఒక బాధ్యత గల పౌరుడిగా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత, ఎందుకంటే పోలీసులు దాన్ని ఆపగలగాలి. పోలీసుల యొక్క ప్రధానమైన కార్యం ఏమంటే నేరాలు జరగకుండా చూడటం. నేరాలు జరగకుండా చూడడానికి ఇన్ఫర్మేషన్ కావాలి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నేను వారికి ఇచ్చాను. కాబట్టి ఇటువంటిది జరిగే అవకాశం ఉంది, ఈ సందర్భంగా మీరు తగిన చర్యలు తీసుకోండి అని ఇవ్వడం మాత్రమే జరిగింది. నేను పోలీసులకు తెలియజేశాను. నేను ఎక్కడ కూడా ప్రెస్ మీట్ చెప్పి ఈ పేర్లు నేను ఎక్కడ ఆ లాభం నేను ఎప్పుడు పొందే ప్రయత్నం చేయను. ఎందుకంటే నా మీద సెక్షన్ 39 is binding on me. నా మీద బాధ్యత ఉంది. చట్టం మనమే చేసుకున్న చట్టం అది సూచిస్తుంది ఆ విధంగా. కాబట్టి తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, తెలియజేశాను అంతే. ఆ తర్వాత వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటున్నారో that is up to the police. నేను ఎక్కడా కూడా నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, సెక్యూరిటీ ఇవ్వండి కూడా అడగలేదు. తగిన చర్యలు తీసుకోండి అని మాత్రమే రాశాను.
అంటే బాస్ ఎవరు సార్?
ఇప్పుడు ఏమవుతుంది, ముఖ్యమంత్రికి దగ్గర ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలకి ఆ నియోజకవర్గం మాత్రమే డెవలప్ అవుతుంది. కానీ జై భారత్ నేషనల్ పార్టీ మొత్తం ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ కోరుకుంటుంది, అభివృద్ధి కోరుకుంటుంది. కాబట్టి ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి చెందిన ఎమ్మెల్యే వచ్చినా ఆ నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి కేటాయించాలన్నది మా ప్రణాళిక. మరి అటువంటి మేనిఫెస్టో ఎవరు ఇవ్వట్లేదు.
ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 1 కోటి రూపాయలు ఇవ్వాలన్నది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క సంకల్పన. అది మేనిఫెస్టో ఎవరి మేనిఫెస్టోలోనూ లేదు. 5 సంవత్సరాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు ఇస్తే నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయో ఆలోచించండి. ఒక్కొక్క పంచాయతీకి 5 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో మొత్తం కలిపి వస్తే పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధి చేస్తాయో ఆలోచించండి. వీటి గురించి ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా 15,000 నుంచి 17,000, పెన్షన్ 3 నుంచి 4,000, సిలిండర్లు 3, ఇవే మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలి అన్న దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. కాబట్టి ఓపెన్గా అన్ని పార్టీలకు మేము మళ్ళా ఒకసారి చెప్తున్నారు, మీ డీటెయిల్డ్ మేనిఫెస్టో రిలీజ్ చేయండి. మీ పార్టీ యొక్క మేనిఫెస్టో ఈ విధమైన బుక్లెట్ రిలీజ్ చేయండి, వెబ్సైట్లో పెట్టండి. వెబ్సైట్లో పెట్టి వెబ్సైట్లో ఉంచి అందు నుంచి తీసేసిన పార్టీలు ఉన్నాయి మన దగ్గర. అంటే మళ్ళా ఎక్కడ అడుగుతారో ప్రజలు, మేమేం చెప్పామో మళ్ళా ప్రజలకు తెలిసిపోతుంది కదా అని వెబ్సైట్ నుంచి మేనిఫెస్టోలో తీసేసిన పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీలందరూ కూడా మళ్ళా ఒకసారి పారదర్శకత తీసుకొద్దామన్నదే జై భారత్ పార్టీ యొక్క లక్ష్యం. ఆ విధంగా మీరు ముందుకు రండి. ఆ తర్వాత ముఖ్యంగా చేయాల్సిన విషయాలు రాబోయే కాలంలో ఈ 14 రోజులు ఇంకా మిగిలింది మనకు క్యాంపెయినింగ్లో. Jai Bharat National Party door to door campaigning, మా పథకాలన్నవి, మా విషయాలేంటి, మా మేనిఫెస్టో ఏంటి అన్నది మా అభ్యర్థులందరూ కూడా బ్రహ్మాండంగా తీసుకువెళుతున్నారు. మరి ఒకసారి పార్టీలకు చెబుతున్నాను, మీ యొక్క మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా గురించి మెన్షన్ చేయండి, విభజన హామీల గురించి రాయండి, స్టీల్ ప్లాంట్ గురించి రాయండి, ఆ తర్వాత రైల్వే జోన్ గురించి రాయండి, రామాయపట్నం దుగ్గిరాజపట్నం పోర్టు గురించి రాయండి, రాష్ట్ర అభివృద్ధి గురించి రాయండి, రాష్ట్రంలో ఏ విధంగా మీరు సంపద సృష్టించబోతున్నారో చెప్పండి, విద్యార్థులకు ఏ విధంగా మీరు ఉపాధి కల్పించబోతున్నారో చెప్పండి. ఏ పార్టీ అయినా డ్రగ్స్ గురించి ఎక్కడైనా రాసిందా? డ్రగ్ మీద ఉక్కుపాదం మోపుతామన్నది జై భారత్ నేషనల్ పార్టీ. అప్పులు లేని ఆంధ్రప్రదేశ్, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్, ప్రకృతి విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ మరియు రౌడీయిజం లేని ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తామని Jai Bharat National Party stamp paper మీద రాసి ఇవ్వబోతుంది. డ్రగ్స్ చూస్తే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. మరి డ్రగ్స్ మీద ఏ విధంగా ఉక్కుపాదం మోపబోతున్నారు పార్టీలు, అది కూడా రాయమనండి. మొన్నటికి మొన్న 25 టన్నుల డ్రగ్స్ బ్రెజిల్ నుంచి విశాఖపట్నానికి వస్తే ఆ తర్వాత 2 రోజు పేపర్లలో వీళ్ళ ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయి, వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని రాశారు తప్ప మరి వీళ్ళ పేర్లు ఎందుకు వస్తున్నాయి అందులో? మరి రాజకీయాల నాయకులు ఎవరైనా వీటికి అండదండలు ఇస్తున్నారా? ఇవన్నీ కూడా తేటతెల్లమవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఉదయం క్యాంపెయినింగ్ చేసి వస్తున్నప్పుడు ఒక స్త్రీ నాతో మాట్లాడడం జరిగింది. సార్, చిన్న 5-6 సంవత్సరాల పిల్లలు కూడా ఈ విధంగా డ్రగ్కు బానిసలు అవుతున్నారు అన్నది వాళ్ళు చెబుతున్న విషయం. ఇది చాలా సీరియస్ విషయం అని నేను చెప్తున్నాను. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ కేవలం విశాఖపట్నమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ను కూడా డ్రగ్స్కి గంజాకు అగేన్స్ట్గా పెద్ద మోహిం, ఒక పెద్ద మూమెంట్ తీసుకురాబోతుందని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి.
విద్యార్థులు చక్కగా ఉండాలి, విద్యార్థులకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండు. సరికొత్త మేనిఫెస్టోలు ధైర్యం ఉంటే 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసివ్వమని ఆ నాయకులందరినీ కూడా నేను అడుగుతున్నానని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.
నిలబడిపోయింది
సార్ ఒకసారి ఇటు కూడా చూపించండి.
డాడీ గారు.
సార్, మీ మేనిఫెస్టోలో పథకాలే లేవా సార్?
మా మేనిఫెస్టోలో ఉన్న పథకాలు, మేము పథకాలన్న ఉచితాలు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్లు కానీ ఫైల్ చేస్తున్నప్పుడు వారి ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర ఆస్తుల గురించి కూడా ప్రజలకు తెలియాలి ఎన్నికల ముందు అని మేము జై భారత్ నేషనల్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి రాష్ట్రాన్ని ఏ ఏ పార్టీలు ఏ విధంగా అప్పులలోకి తీసుకొచ్చారని వాళ్లకు తెలిస్తే మరి ఓటరు నిర్ణయించుకుంటాడు ఏ పార్టీకి ఓటు వేయాలి అన్న సందర్భంలో. అలాంటివేవీ చేయట్లేదు. అందువల్ల పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను ఈ పార్టీలను అడుగుతున్నాను. ఇద్దరు పార్టీలు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పార్టీ వారు ఖచ్చితంగా చెప్పాలి రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉంది, మీరు వచ్చినప్పుడు ఎన్ని అప్పులు ఉన్నాయి, మీరు ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఎన్ని అప్పులు మీరు చేశారు అన్నది ఓపెన్గా తీసుకురాండని జయభారత్ నేషనల్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం మేమందరం కూడా. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధంగా మీ ధోరణి ఏంటి అని భారతీయ జనతా పార్టీని కూడా అడుగుతున్నాం. మరి తెలుగుదేశాన్ని అడుగుతున్నాం, జనసేనను కూడా అడుగుతున్నాం, వైఎస్ఆర్సీపీని కూడా అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీ చేస్తున్నప్పుడు పొత్తు పెట్టుకున్న మీ ఇద్దరు ఏ విధమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు? మరి మీ మేనిఫెస్టోలో తెస్తారా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మేము చూస్తామని? ఇలాంటివి మేనిఫెస్టో అంటారు, దీన్ని మేనిఫెస్టో అంటారు. కాబట్టి చరిత్రను తిరగ రాసేవే మేనిఫెస్టోలు. అట్లాంటి మేనిఫెస్టోలు జై భారత్ నేషనల్ పార్టీ ఇస్తుంది ఖచ్చితంగా. ఆడపిల్లలు పుట్టగానే వారి పేరు మీద ఎర్రచందనం టేకు చెట్లు నాటించి వాళ్ళు 21 సంవత్సరాలు అవగానే ఆ టేకు చెట్లు ఎర్రచందనం చెట్ల వల్ల వస్తున్న ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేస్తామని ధైర్యంగా చెబుతోంది జై భారత్ నేషనల్ పార్టీ. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తామని ఖచ్చితంగా చెబుతున్నాం. ఇలాంటి ఖచ్చితమైన హామీలు ఇవ్వాలి. రాబోయే 1వ తారీఖు రోజున జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులందరూ కూడా వారి వారి నియోజక మేనిఫెస్టోలు ఏవైతే ఉంటాయో వాటిని 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి మేము ఇవ్వబోతున్నాం. జై భారత్ నేషనల్ పార్టీ ప్రభుత్వానికి, పార్టీకి, అందులో ఉన్న ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు మీరు గనక అవకాశం ఇస్తే 5 సంవత్సరాల్లో నియోజకవర్గానికి మేము ఏం చేస్తాము అన్నది మేము 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి మేము గనక చేయకుంటే మా మీద కేసులు పెట్టండి అని కూడా ధైర్యంగా ప్రకటించగలదు జై భారత్ నేషనల్ పార్టీ. కాబట్టి ఈ పార్టీ హిందుస్థాన్ జింక్ కూడా పబ్లిక్ సెక్టర్లో ఉంది. 2003-4 సంవత్సరాల ప్రైవేటైజేషన్లో అది వేదాంత గ్రూప్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది? ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్గా మారింది.
ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కూడా వీరందరి కన్ను అదే, దీన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుగా మార్చాలి. ఇక్కడ ఉన్న 18-19 వేల ఎకరాల్ని అమ్ముకుంటే ఎంత వస్తుంది? అందుకనే మేము ప్రభుత్వానికి సూచించిన ఇంకొక మహత్తరమైన విషయం ఏంటంటే, విశాఖపట్నం భూముల విలువ మీరు బ్యాలెన్స్ షీట్లో చూసుకుంటే I think 83 కోట్లే. ఇది రాష్ట్రపతి పేరు మీద ఉంది. మేమేమడుగుతున్నామంటే ఈ భూములన్నింటినీ రాష్ట్రపతి కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. ఈ భూములను మేము బ్యాంకుల్లో పెట్టి అక్కడి నుంచి అప్పు తీసుకుంటాం, తీసుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను నడుపుతాం. ఇది చాలా సింపుల్ సొల్యూషన్. మీరైతే మైన్స్ ఇవ్వట్లేదు మాకు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వట్లేదు, కనీసం ఈ పని చేయండి అని సుమారుగా 6-7 సూచనలు మేము ప్రధానమంత్రి గారికి చేయడం జరిగింది. కానీ మేము దీన్ని ప్రైవేటైజ్